శ్రీకాళహస్తి విజ్ఞానగిరి అలాగే నారద పుష్కరిణిలో ఆడి కృత్తిక మహోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో చేపట్టిన ఏర్పాట్లను డీఎస్పీ ఉమామహేశ్వరరావు పరిశీలించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. జూలై ఇరవై నాలుగవ తేదీన భరణి, ఇరవై ఎనిమిదవ తేదీన కృత్తిక సందర్భంగా భక్తులు విజ్ఞానగిరి కుమారస్వామిని దర్శించుకోవడానికి అత్యధికంగా తరలి రానున్నారు. సుమారు యాభై వేల మంది భక్తులు దర్శించుకోనున్న నేపథ్యంలో విజ్ఞానగిరిపై దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి తాగునీటి సౌకర్యం కల్పన చేశారు. అలాగే వీఐపీలకు ప్రత్యేక ద్వారం ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను దేవస్థానం అధికారులు పరిశీలన చేశారు. నారద పుష్కరిణిలో తలనీలాలు సమర్పించే భక్తులు స్నానాలు ఆచరించడానికి స్నానఘట్టాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇంజనీరింగ్ సిబ్బంది, పోలీస్ అధికారులు పరిశీలన చేసి తగు సూచనలు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రానివ్వమని సుదర్శనం జరిగే విధంగా ఏర్పాట్లు చేసినట్లు, ఆడి కృత్తిక రోజున అధిక మంది భక్తులు వస్తారన్న దృష్ట్యా నూట యాభై మందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
దేవస్థానం అనుబంధ దేవాలయమైనటువంటి విజ్ఞానగిరి కుమారస్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇరవై ఎనిమిదిన భరణి, ఇరవై తొమ్మిదిన కృత్తిక, ముప్పైన తెప్పోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు గాను శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పరిధిలోని సుమారు నలుగురు సిఐలు, ఆరు మంది ఎస్ఐలు, సబ్ డివిజన్ మొత్తం నూట యాభై మంది పోలీస్ బందోబస్తుతో బందోబస్తు ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా భక్తులకు చేయ విన్నపం ఏమంటే, అందరూ క్యూ లైన్ పాటించి ఒకరొకరు తోసుకోకుండా దేవుని దర్శనం చేసుకొని ప్రాప్తి చెందవలసిందిగా కోరుచున్నాం.